యాదాద్రి భువనగిరి జిల్లా సెంటర్ yadagirigutta కాంగ్రెస్తోనే బీసీలకు 42% రిజర్వేషన్లు సాధ్యం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA Beerla Ailayya. Congress పార్టీతోనే బీసీలకు 42% రిజర్వేషన్ సాధ్యమని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA Beerla Ailayya అన్నారు. 42% రిజర్వేషన్లు సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ 3 రోజుల పాటు Chalo Delhi కార్యక్రమం రూపొందించి ఈరోజు ప్రత్యేక రైలులో కాంగ్రెస్ శ్రేణులు ఢిల్లీ వెళ్తున్న సందర్భంగా నాయకులు కార్యకర్తలతో పీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud, మంత్రులు Ponnam Prabhakar, వాకిటి శ్రీహరిలతో కలిసి ప్రత్యేక రైలులో వచ్చి ఆలేరులో దిగారు. సందర్భంగా పీసీసీ ప్రెసిడెంట్ను, మంత్రులను ప్రభుత్వ విప్ ఆలేరు MLA Beerla Ailayya శాలువాతో సన్మానించారు. అనంతరం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారితో కలిసి మీడియా సమావేశంలో నిర్వహించారు.
ప్రత్యేక రైలు ఢిల్లీకి 5, 6, 7 కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తా ఉంది. పిసిసి అధ్యక్షులు ఆ రైల్లో మీనాక్షి నటరాజన్ గారితో సహా ప్రయాణం చేసి ఆలేరులో ఈరోజు గౌరవ శ్రీహరి మంత్రి గారు, బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా శ్రీదేవి గారు అందరం ఇక్కడ దిగడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే, ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు. ఆయా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు కూడా రేపు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు వస్తే అన్ని పార్టీల నుంచి ప్రజాప్రతినిధుల సంఖ్య పెరుగుతుంది. మీ మీ పార్టీలను నాయకత్వాలు ఒప్పించుకోండి. ఆ రోజు తెలంగాణకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగానైతే కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ తెలంగాణ సాధించుకున్న తర్వాత వాళ్ళు తెలంగాణ ఏ విధంగానైతే రాజకీయంగా అన్ని పార్టీలకు సంబంధించి ఒక వెంటిలేషన్ ఉందో, రేపు పొద్దున కూడా బలహీన వర్గాల రిజర్వేషన్ సాధించుకున్న తర్వాత ఆ బలహీన వర్గాలకు సంబంధించిన అవకాశం వస్తుంది. కాబట్టి రాజకీయ పర కోణంతో చూడకుండా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి న్యాయపరమైన, చట్టపరమైన, సాంకేతికంగా ఇంటింటికి తిరిగి సేకరించిన సమాచారం మేరకు ఈ యొక్క రిజర్వేషన్లకు 56% జనం ఉంటే 42% రిజర్వేషన్ ఇంకా తక్కువే ఉన్నాయి అనే ఆలోచనతో ఉన్నోళ్ళు కూడా ముందైతే ఇది కానివ్వండి. ఇది అయిన తర్వాత రేపు పొద్దున ప్రజాస్వామికంగా అవకాశం వస్తుంది, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు, విద్యా ఉపాధి అవకాశాలు వస్తుంది. కాబట్టి ఇది సాధించుకోవడానికి అందరూ ఏకకంఠంతో, ముక్త కంఠంతో, ఐక్యంగా, రాజకీయాలకు అతీతంగా ముందుకు కొనసాగి సాధించుకునే దిశలో ప్రయత్నం కొనసాగాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
పెద్ద ఎత్తున Chalo Delhi కార్యక్రమానికి పిసిసి అధ్యక్షులు Mahesh Kumar Goud గారు, అదేవిధంగా మా బీసీల ముద్దుబిడ్డ ఆర్టీసీ శాఖ మాచులు Ponnam Prabhakar గారు, మా బీసీల ముద్దుబిడ్డ మంత్రి శ్రీహరణ గారు, మా చెల్లెలందరూ కూడా బీసీల కోసం 42% రిజర్వేషన్ సాధించాలి, ఢిల్లీలో గర్జించే విధంగా పెద్ద ఎత్తున 5, 6, 7 తారీఖున ధర్నా కార్యక్రమం, రేపు పార్లమెంటులో తీర్మానం, అదేవిధంగా 6 తారీఖున జంతర్ మంతర్ దగ్గర ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం 7 తారీఖున ఏదైతే ఇక్కడ బిల్లు పాస్ చేసి రాష్ట్రపతి పంపినమో దాన్ని ఆమోదింపజేయడం కోసం రాష్ట్రపతికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో పెద్ద ఎత్తున Chalo Delhi కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్దలు పిసిసి అధ్యక్షులు అన్న Mahesh Kumar Goud ఆధ్వర్యంలో, మా మంత్రుల ఆధ్వర్యంలో ఇలా ట్రైను సొంతం ట్రైన్ కట్టుకొని ఇలా ఢిల్లీకి పంపిన కార్యక్రమంలో పెద్దలు స్వయంగా జెండా ఊపి బీసీ బిడ్డలను ట్రైన్ ఎక్కించి మా ఆలేరు ప్రాంతంలో దిగినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆహ్వానం పలుకుతూ మీ నాయకత్వాన్ని తప్పకుండా మాకు నమ్మకం ఉంది, బీసీ బిడ్డలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వస్తాయనే ఆశాభావంతో ఇలా బీసీల ఊరు కాబట్టి ఏది చేసినా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది, తప్పకుండా ఈ ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరుగుతుందని నమ్మకంతో Chalo Delhi కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఇలా జెండా ఊపి ట్రైన్ ప్రారంభించినటువంటి మా పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు.